సో సార్, అసలు ఈ మెలస్మా అన్నది వచ్చింది అంటే బాడీలో అసలు ఎలాంటి చేంజెస్ జరుగుతాయి సార్?
రైట్. సో మనం ఇందాక చెప్పుకున్నట్టు స్ట్రేటమ్ బేజాలిస్లో మనకు మెలనోసైట్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఈ మెలనోసైట్స్ యాక్టివిటీ పెరుగుతుందో, కావాల్సిన మెలనిన్ మెలనిన్ కంటే ఎక్కువ ఈ ప్లేస్లో సింథసిస్ చేస్తుందో, అప్పుడు ఈ మెల ఈ మెలనిన్ పిగ్మెంట్ పైకి వచ్చి, అంటే డిఫ్యూజ్ అయ్యి అది కింద పుట్టిన పైకి పైకి వచ్చి అది బయటికి కనిపిస్తుంది అనమాట. దీంట్లో రెండు టైప్ ఆఫ్ మెలాస్మా ఉంటుంది, epidermal melasma, dermal melasma. Epidermal melasma అంటే ఏంటంటే ఈ పిగ్మెంట్ మనకు ప్రొడ్యూస్ అవుతుంది కదా, ఇది అప్పర్ లేయర్స్కి వస్తుంది. అప్పర్ లేయర్స్కి వచ్చినప్పుడు దాన్ని ఎపిడర్మల్ మెలాస్మా అంటారు. ఇక్కడ క్యారెక్టరిస్టిక్ కలర్ ఏంటంటే బ్రౌన్ కలర్. ఎప్పుడైతే ఈ మెలాస్మా ప్యాచెస్ బ్రౌన్ కలర్లో ఉంటాయో అది పైకి వచ్చినట్లు, అంటే ఆ పిగ్మెంట్ ముందుకు వచ్చినట్లు, స్కిన్ పైకి వచ్చినట్లు. దీన్ని ఎపిడర్మల్ మెలాస్మా బ్రౌన్ కలర్లో ఉంటుంది. డర్మల్ మెలాస్మా అంటే ఏంటంటే ఈ ఎపిడర్మిస్లో పుట్టిన మెలాస్మా లోపలికి వెళ్తుంది, స్కిన్ లోపలికి వెళ్తుంది, అంటే బ్యాకర్ సెక్షన్స్కి వెళ్తుంది అనమాట, లోయర్ పార్ట్స్కి వెళ్తుంది. అక్కడ క్యారెక్టరిస్టిక్ కలర్ ఏంటంటే గ్రేయిష్ కలర్ వస్తుంది. గ్రేయిష్ కలర్ వచ్చిందంటే ఈ మెలాస్మా డీప్గా వెళ్తుంది, అది రీజన్ అనమాట. సో ఈ మెలాస్మా ప్రెగ్నెన్సీలో కామన్గా వస్తుంది అనమాట. దీన్ని ఏమంటారంటే కొలాస్మా అంటారు, లేకపోతే ప్రెగ్నెన్సీ మాస్క్ అని మా రెగ్యులర్ భాషలో చెప్తూ ఉంటారు అనమాట.
ఓకే
సో మెయిన్గా ఇది ఎక్కడ వస్తుందంటే చీక్స్ పైన, లేకపోతే చిన్ పైన, నోస్ పైన, ఫోర్ హెడ్ పైన ఇది కామన్గా వస్తుంటుంది అనమాట. ఇది దాని pathology.
okay sir. So sir, అసలు ఈ మెలస్మాకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? హోమియోపతిలో ఎలా ఉంటుంది? అలాగే అలోపతిలో ఎలా ఉంటుంది సార్?
రైట్. సో మీరు అడిగినట్లు కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే ఏంటంటే, సో ఈ డిసీజ్ వచ్చినప్పుడు ఏ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడము, లేకపోతే డర్మటాలజిస్ట్ అంటే స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళడము, ఒక కార్పొరేట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళడము, లేకపోతే ఇంటి పక్కన ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకోవడము. దీన్నే వెస్ట్రన్ మెడిసిన్ అంటారు, కొంతమంది ఇంగ్లీష్ మెడిసిన్ అంటారు, కొంతమంది అలోపతి అంటారు, సో కార్పొరేట్ ట్రీట్మెంట్ అంటారు. సో వీటన్నిటిలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. సో బేసిక్గా ఏంటంటే, సో వీళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. మెయిన్గా ఇది ఏంటంటే పైన ఉన్న ట్రీట్మెంట్ డిసీజ్ కాదు, స్కిన్ డీప్గా ఉంటుంది. వీళ్ళు ఫస్ట్ చేసేది ఏంటి, డర్మల్ అబలేషన్ అంటారు అనమాట. డర్మల్ అబలేషన్ అంటే ఏంటంటే లేజర్తో మీ స్కిన్ పైన లేయర్స్ని తీసేస్తారు, లేజర్తో కాల్చి తీసేస్తారు. సో దీనివల్ల ఏంటి, మనం ఇందాక తెలుసుకున్నాం చెప్పుకున్నాం, ఈ డిసీజ్ అనేది పైన ఉన్నది కాదు, డీప్గా ఉంది. మీరు పైన లేయర్స్ తీసేసినంత మాత్రాన ఈ డిసీజ్ పోదు.
తగ్గదు.
సో జస్ట్ ఒక three days four days, for example మీకు పెళ్ళి ఉంది, సో ఒక రెండు మూడు రోజుల ముందు చేయించుకొని, లేకపోతే పెళ్ళి చూపులు ఉన్నాయి, లేకపోతే ఏదైనా ఫంక్షన్ ఉంది అంటే టెంపరీగా పనిచేస్తుంది తప్పితే ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు.
వెళ్ళచ్చు. కాదు.
ఇది చెయ్యాలంటే రిపీటెడ్గా ఇది చేస్తూనే ఉండాలి. దీనివల్ల స్కిన్ అనేది పర్మనెంట్గా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
సో ఇది పర్మనెంట్ ట్రీట్మెంట్ కాదు. తర్వాత కెమికల్ పీల్స్ అప్లై చేస్తారు. కెమికల్ పీల్స్ అంటే ఏంటంటే ఒక కెమికల్ని స్కిన్ పైన పూసి తీస్తారనమాట. అంటే ఆ పీల్కి స్కిన్ లేయర్ అతుక్కొని వచ్చేస్తుంది. ఇది కూడా అంతే, టెంపరీ రిలీఫ్. సో పైన మాత్రం వచ్చేస్తుంది, కానీ డీప్గా ఉన్నదాన్ని ఏమీ చేయరు అనమాట వీళ్ళు. సో నెక్స్ట్ వీళ్ళు వాడేది ఏంటంటే హైడ్రోక్వినోన్ అనే కెమికల్ వాడతారు. ఈ హైడ్రోక్వినోన్ ఏం చేస్తుందంటే ఈ యాక్టివిటీని తగ్గిస్తుంది. ఏది ఈ మెల్ మెలనోసైట్ యాక్టివిటీని తగ్గిస్తుంది. కాకపోతే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. సో ఇది ఎప్పుడైతే సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ వాడతారో సో క్యాన్సర్లు వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. సో చాలామంది డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు. వాళ్ళు ఈ క్లోరోక్వినోన్ ఇస్తూనే హైడ్రోక్వినోన్ ఇస్తూనే ఏమవుతుంది, క్లీన్గా పోతాయి, ఏమీ లేకుండా అసలు వాళ్ళు ఖుషి అయిపోతారనమాట. మళ్ళీ సిక్స్ మంత్స్ వాడతారు దాన్ని. సిక్స్ మంత్స్ తర్వాత పోతే డాక్టర్ చెప్తారు ఈ సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ వాడకూడదు, క్యాన్సర్లు వస్తాయి. ముందు ఎంత వచ్చిందో అంతకంటే ఎక్కువ రీబౌండ్ వస్తుందన్నమాట.
అబ్బా
సో ఇలానే టీఎక్స్ఏ అని ఒక ట్రీట్మెంట్ ఉంది. తర్వాత మైక్రో నీడ్లింగ్ అంటారు. మైక్రో నీడ్లింగ్ అంటే నీడిల్స్ తీసుకొని పొడుస్తారు అనమాట. అప్పుడు కొంత గ్రోత్ ఫ్యాక్టర్ రిలీజ్ అయ్యి అక్కడ తగ్గినట్టు కనిపిస్తుంది. ఎప్పుడైతే పొడుస్తూ ఉంటారో ఇన్ఫెక్షన్స్ రావడము, పర్మనెంట్గా స్కిన్ డ్యామేజ్ కావడము, ఇవన్నీ మనం కామన్గా చూస్తుంటాం అనమాట. సో ఏది తీసుకున్నా ఈ అలోపతిక్ ట్రీట్మెంట్లో ఏంటంటే టెంపరీ రిలీఫ్ ఉంటుంది, లేకపోతే కంటిన్యూస్గా తీసుకుంటూనే ఉండాలి, చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఒక్కసారిగా ఇది స్టార్ట్ చేసి స్టాప్ చేస్తే ఒక్కొక్కసారి మనకు వీళ్ళు ఇవి కూడా వాడుతూ ఉంటారు, స్టెరాయిడ్స్ కూడా వాడుతూ ఉంటారు. ఒక్కసారి దీంట్లో ఏ ట్రీట్మెంట్ అన్నా స్టార్ట్ చేసినా రీబౌండ్ అంటాం అనమాట. ముందు ఎంత ఎక్కువ ఉందో దానికంటే డబల్ త్రిబల్ టైమ్స్ కూడా వస్తుంది. సో అందుకు ఈ అలోపతి ట్రీట్మెంట్ అనేది అంత మంచిది కాదు. సో మనకు మెలాస్మాలో. నెక్స్ట్ homeopathy ట్రీట్మెంట్ వచ్చేటప్పటికి హోమియోపతిలో ఎలా ఉంటుంది ట్రీట్మెంట్ అంటే, సో బేసిక్గా ఇది డీపర్ స్కిన్లో ఏదైతే ఉంటుందో సో అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది అనమాట హోమియోపతిలో. ఏంటి హోమియోపతిలో different treatments, for example reason reason based. So దీన్ని మనం రీజన్ ఏమనుకున్నాం, హార్మోనల్ పిల్స్, లేకపోతే ప్రెగ్నెన్సీ, లేకపోతే మెనోపాజ్. సో ప్రెగ్నెన్సీలో వచ్చిందనుకోండి సపరేట్ మెడిసిన్స్ ఉన్నాయి, మెనోపాజ్లో వచ్చిందనుకోండి సపరేట్ మెడిసిన్స్ ఉన్నాయి. సో ఈ హార్మోనల్ పిల్స్ అబ్యూజ్ చేశారు, సపరేట్ మెడిసిన్స్ ఉన్నాయి హోమియోపతిలో. తర్వాత మెటబాలిక్ డిజార్డర్స్, సో థైరాయిడ్ వల్ల వచ్చింది, సపరేట్ మెడిసిన్స్ ఉన్నాయి. అంటే మనం అక్కడ కాజుని ట్రీట్ చేస్తున్నాం, కాజుని ట్రీట్ చేస్తున్నాం అంటే పర్మనెంట్గా క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది కాకుండా పాథాలజీని బట్టి కూడా, సో బ్రౌన్ కలర్ ఎందుకు వస్తుంది, అప్పర్ లేయర్స్లోకి వస్తుంది, దానికి సపరేట్ మెడిసిన్స్ ఉన్నాయి. బ్లాక్ కలర్ డీపర్ లేయర్లోకి, దానికి సపరేట్ మెడిసిన్స్ ఉన్నాయి. ఫోర్ హెడ్ పైన వచ్చిందా వేరే మెడిసిన్స్, చీక్స్ పైన వచ్చిందా వేరే మెడిసిన్. సో మనం అంత స్పెసిఫిక్గా హోమియోపతిలో ట్రీట్ చేస్తాం కాబట్టి వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ మనం దీన్ని ట్రీట్మెంట్ చేసుకోవచ్చు.
దీంతోపాటు కొన్ని చాలా ఇంపార్టెంట్ ప్రికాషన్స్ తీసుకోవాలి. ఆ ప్రికాషన్స్ తీసుకుంటూ హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటే తప్పకుండా వీళ్ళలో సో అంటే మనం మెడికల్ డిసీజ్ ఇన్క్యూరబుల్ డిసీజెస్లో ఇదొకటి. సో హోమియోపతిలో కూడా మంచి ఛాన్స్ ఉంది క్యూర్ కావడం.
Okay.
అందరికీ క్యూర్ అవుతుందని చెప్పలేం, బట్ ట్రై చేయొచ్చు, చాలామందికి తగ్గుతుంది. కొంతమందికి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ రిలీఫ్ వస్తుంది, కొంతమందికి తగ్గుతుంది, కొంతమంది మెయింటైన్ చేసుకునే డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళ ఫిజికల్ కాన్స్టిట్యూషన్ బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కాకపోతే ఏది చేసినా హోమియోపతిలో ఈవెన్ సింగిల్ సైడ్ ఎఫెక్ట్ లేకుండా, మళ్ళీ రీబౌండింగ్ అనేది లేకుండా హోమియోపతిలో మెలాస్మాని మనం ట్రీట్ చేసుకోవచ్చు.
సో సార్, మీరు ప్రికాషన్స్ అని అన్నారు కాబట్టి అసలు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి ఈ మెలాస్మా అన్నది రాకుండా సార్?
రైట్. సో ప్రికాషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి మెలాస్మాలో. ఫస్ట్ మనము తీసుకోవాల్సిన ప్రికాషన్ ఏంటంటే సన్ స్క్రీన్ వాడాలి. సో సన్ స్క్రీన్ చాలామంది ఏం చేస్తారంటే ఎండలో పోయినప్పుడే సన్ స్క్రీన్ అనుకుంటాం. నో, ఎండలో కాదు, ఎండలో పోక పోకముందు కూడా సన్ స్క్రీన్ వాడచ్చు.
అవును.
దాంట్లో మనకు హోమియోపతిలో కొన్ని కొత్త సన్ స్క్రీన్స్ వచ్చాయన్నమాట. ఇది సన్ స్క్రీన్ ప్రొటెక్షన్తో పాటు కొన్ని హోమియోపతి మెడిసిన్స్ యాడ్ చేయడం వల్ల ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయి. దాంతోపాటు మనం హోమియోపతి మెడిసిన్స్ కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట. అది ఫస్ట్ సన్ స్క్రీన్. తర్వాత మాయిశ్చరైజర్ వాడాలి. సో రెగ్యులర్గా మాయిశ్చరైజర్ వాడండి. హోమియోపతిలో కూడా మంచి మాయిశ్చరైజర్స్ వచ్చాయి, అవి కూడా వాడచ్చు. దాని తర్వాత రెటినాల్ అప్లై చేయాలి. రెటినాల్ అనేది న్యాచురల్ కెమికల్. సో రెటినాల్ రెగ్యులర్గా అప్లై చేయండి. రెటినాల్ అనేది ఎక్స్టర్నల్ అప్లికేషన్ మాత్రమే చేయండి, యూజ్ ఉంటుంది. దాని తర్వాత ఇంటర్నల్గా కొల్లాజెన్ తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు థర్టీ ఇయర్స్ దాటిన తర్వాత బాడీలో కొల్లాజెన్ లెవెల్స్ తగ్గిపోతాయి అన్నమాట. కొల్లాజెన్ అనేది కూడా న్యాచురల్ ప్రోటీన్ అది.
ప్రోటీన్.
సో ఎప్పుడైతే కొల్లాజెన్ తీసుకుంటారో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కొల్లాజెన్ ఎలా తీసుకోవాలనేది కూడా ఇంపార్టెంట్. కొల్లాజెన్ మీరు ఎక్స్టర్నల్ అప్లై చేసినంత మాత్రం ఏమి యూజ్ లేదు. కొల్లాజెన్ అనేది ఇంటర్నల్గా తీసుకోవాలి. అది హైడ్రోలైజ్డ్ కొల్లాజెన్ తీసుకోండి, ఇంటర్నల్గా తీసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు ఈ విటమిన్ డి తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. So hyaluronic acid, hyaluronic acid కూడా మనకు ఎక్స్టర్నల్ అప్లికేషన్ దొరుకుతుంది, ఇంటర్నల్గా దొరుకుతుంది. సో ట్రయల్స్ ఏం ప్రూవ్ చేశాయంటే ఎక్స్టర్నల్గా దీంతో ఎటువంటి యూజ్ లేదు. సో మీరు తీసుకున్న కొల్లాజెన్ కానీ లేకపోతే ఈ హైల్రోనిక్ యాసిడ్ కానీ ఇంటర్నల్గా తీసుకోవాలి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. These are natural chemicals, అంటే మన బాడీలోనే ఉన్న న్యాచురల్ కెమికల్స్ కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీంతోపాటు వీళ్ళు ఎక్కడ పోయినా హ్యాట్స్ యూజ్ చేయడం, మాస్క్ యూజ్ చేయడం, సన్ నుంచి బాగా ప్రొటెక్ట్ చేయడం. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ సన్ రేస్ కానీ లైట్ కానీ ఫేస్ పైన పడితేనే మెలాస్మా రాదు.
ఓకే.
సో చేతుల పైన పడినా, కాళ్ళ పైన పడినా, బాడీలో ఏ పార్ట్ పైన పడినా ఇక్కడ రియాక్షన్ జరిగి ఫేస్లో మెలాస్మా బయటకు వస్తుంది.
ఓకే,
అందుకే సో స్కిన్ కానీ మొత్తం కవర్ చేసుకోవాలి. సో ఫేస్ పైన వచ్చింది కదా, ఇది ఫేస్కి సంబంధించిన డిసీజ్ అనుకోకుండా సో కాళ్ళు చేతులు మొత్తం కవర్ చేసుకోవాలి సన్లోకి వెళ్ళినప్పుడు.
అది అనుకోకూడదు.
సో ఇవన్నీ తీసుకొని హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటే మోస్ట్లీ వీళ్ళు చాలా క్లియర్గా చాలా ఎఫెక్టివ్గా వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ ఈ మెలాస్మాని వీళ్ళు ట్రీట్మెంట్ చేసుకోవచ్చు.
Okay sir. So sir అసలు ఈ మెలస్మాని అంటే సరిగ్గా పట్టించుకోకుండా లేదంటే ట్రీట్మెంట్ తీసుకోకుండా తగ్గిపోతుందా అని నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తుంది sir?
Right. So melasma neglect చేస్తే ఏమవుతుందంటే సో దీనివల్ల ఏ సీరియస్ డిసీజ్ కానీ, లైఫ్ థ్రెటనింగ్ డిసీజ్ కానీ, సివియర్ డిజబిలిటీ కానీ కాదు. సో అది ఇంకా ఎక్కువ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఒక్కసారి ఎక్కువ అయిపోయిందంటే కొంచెం ట్రీట్మెంట్ చేయడం అనేది కష్టమవుతుంది. చాలా చాలా రేర్ కేసెస్లో ఇదేంటంటే కొంచెం క్యాన్సర్గా ఈ ట్రీట్మెంట్స్ వల్ల కొంచెం క్యాన్సర్గా మారే ఛాన్స్ ఉంటుంది తప్పితే దీనివల్ల ఫిజికల్గా కానీ లేకపోతే ఏ ప్రాబ్లం ఉండదు. జస్ట్ సైకలాజికల్ డిజార్డర్ లాగానే ఉండిపోతుంది అంతే.
Thank you sir.
Thanks.